కొడంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు హరికృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన కిచెన్ షెడ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు అనంతరం అక్కడ జరిగిన బహిరంగ సభలో పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పదివేల మూడు వందల కోట్లతో చేపట్టబోయే పనులను ప్రారంభించినట్లు తెలిపారు రెండు మూడు రోజుల్లో రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతోందని తనకు సమాచారం అందింది ఈ సందర్భంగా ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను గ్రామాన్ని అభివృద్ధి చేసే అభ్యర్థులను యువకులను సర్పంచులుగా ఎన్నుకోవాలని కోరారు ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధిని అడ్డుకునే వారికి అవకాశం ఇవ్వద్దు ఎన్నికల్లో గెలిపించొద్దని విజ్ఞప్తి చేశారు రాబోతున్నాయి మరి మా ఊళ్ళో పరిస్థితి ఏంది మోరేంది కరెంట్ ఏంది నీళ్ళేంది ఊర్ల సమస్యలు ఏందని అడుగుతున్నాను నాకు తెలిసి రాబోయే మూడు నాలుగు రోజుల్లోనే రాష్ట్ర ఎన్నికల సంఘం సర్పంచ్ ఎన్నికల్ని నిర్వహించబోతుందని నాకు సమాచారం ఉన్నది ఈ వేదిక మీద నుంచి మా మిత్రులకు ప్రతి గ్రామంలో మంచోళ్ళని సర్పంచులుగా ఎన్నుకోండి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అభివృద్ధిని అడ్డుకున్నట్లను సర్పంచులను చేయకండి అభివృద్ధికి సహకరించి నా దగ్గర వచ్చి కూర్చొని ఏమి కావాలనో అడిగి గ్రామ గ్రామంలో ఇంటింటికి సంక్షేమ పథకాలను అందించడమే కాకుండా ప్రతి గ్రామానికి రోడ్డు ఉండాలి గుడి ఉండాలి బడి ఉండాలి తాగడానికి నీళ్ల ట్యాంక్ ఉండాలి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు అందాలి ప్రతి పేద అక్కకు చెల్లకు ఈనాడు మనం పెడుతున్న సారే